హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ Lakshmi Gurajala. నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఆ కొంగలు చూసారా ఎంత స్వేచ్ఛగా ఎగిరిపోతున్నాయో. వాటికున్న హ్యాపీనెస్ మనుషులకి మనకు లేదు కదా. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే ఈరోజైతే పొద్దున్నే కొంచెం త్వరగా వచ్చానండి. ఎందుకంటే ఊరు వెళ్దాం అనుకుంటున్నాను. త్వర త్వరగా ఇవాళ 2 మోపులు జాడైతే కోసేయాలి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా మిస్ అవ్వద్దు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీకు చూడాలనిపిస్తుంది. లాస్ట్ వరకు చూసి ఎలా ఉన్నది కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే అమ్మ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను, అందుకే త్వరగా వచ్చాను జాడికి. 2 మోపులు జాడు కోసేసి ఆవుల్ని గేదెల్ని లోన ఎండలో లేకుండా పాకలో కట్టేసుకుని త్వరగా వెళ్దాము, మళ్ళీ పాలు తీసే టైంకి వచ్చేద్దాం కదా అని చెప్పేసి కొంచెం జాడైతే ఫాస్ట్గా కోతున్నాను. ఎంత త్వరగా కోద్దామన్నా సరే అవ్వదండి. రోజు ఎలా కోస్తున్నానో ఈరోజు కూడా అలాగే అవుతుంది. కొంచెం కింద మొద్దులు ఉంటాయి కదా, గబగబ కోద్దామన్నా అవ్వదు. ఇంకా నేనేంటి జాడు కోసేటప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటా ఉంటా, ఎన్ని పోగులైనాయా ఎన్ని పోగులైనాయా అని. నాకు 10 పోగులు అయితే కనుక మోపు అవుద్ది, లేకపోతే మళ్ళీ మోపు అవ్వదు. అలా అని చెప్పి వెనక్కి తిరిగి ఎన్ని పోగులైనాయి ఎన్ని పోగులైనాయి పోగులు లెక్కేసుకుంటా ఉంటాను. నాకు లేక మీరు కూడా అలాగే చేస్తున్నారా? ఈ మోపు త్వరగా మా వారి ఇంటికి తీసుకొస్తే ఆవులకి గేదెలకి ఘాట్లో సరిపడా పెట్టేయాలి. ఎక్కువగా పెట్టేసేస్తే ఏమవుద్దంటే నేను ఊరి నుంచి వచ్చే వరకు తింటా ఉంటే ఇంకా రాగానే కుర్తులు పెట్టేసి వాడి దగ్గర క్లీన్ చేసుకుని పాలు తీయాలంటే అప్పుడు పాలు ఇస్తాయి, లేకపోతే పాల దగ్గరికే రానివ్వు. ఇంకా కోసి మోపులు కట్టడమేనండి నా డ్యూటీ. తీసుకురావడం అయితే మా వారి డ్యూటీ. ఆయన బయటికి వెళ్ళారు, ఎప్పుడు వస్తారో ఎప్పుడు తీసుకొస్తారో, మళ్ళీ నాకు ఊరు వెళ్ళటానికి లేట్ అయిపోద్దేమో అనుకుంటున్నాను. కొంచెం త్వరగా వచ్చి తీసుకొస్తే ఇంటి దగ్గర గేదెలకు కూడా మళ్ళీ నేనే వేసుకోవాలి. ఈయనున్నా మళ్ళీ ఇంకా వెళ్ళిపోతారు బయటకు, వేయరు. అందుకని వేసేసి తర్వాత వెళ్ళాను అనుకో, నేను వచ్చే వరకు తింటా ఉంటాయి అని అదొక తృప్తి అనమాట. మళ్ళీ మేత వేయకుండా వెళ్తే అవి నా కోసం ఎదురు చూస్తూ ఉంటాయిగా, అందుకని చెప్పేసి వాటికైతే ఫుల్గా ఘాట్లో జాడు పెట్టేసి వెళ్తాను. మోపు అయితే కొంచెం ఎక్కువగానే అయ్యింది, ఆయన లేపుకోవటం కష్టం అవుద్దేమో అనుకుంటున్నా, చూడాలి. వాళ్ళు కొంచెం తొందర తొందర కోసానుగా, ఒక 2 పనులు ఎక్కువే అయ్యింది. సర్లే అని చెప్పి వేసేసాను. మోపు ఆయన లేపుకోవడం ఎలా ఉంటుందో, లేదంటే నేను ఉండి ఇక్కడ బండి మీదకైతే లేపాలి. కోయటం వరకు ఓకే, కట్ల మీద మోపు వేయటం వరకు ఓకే, కానీ ఇది బిగించేటప్పుడే కొంచెం కష్టం అండి. నాకు గట్టిగా బిగవ అయ్యి మా వారు ఏమంటారంటే మోపు ఎలా బిగించావు, లూజ్గా బిగించావు అంటారు, కానీ గట్టిగా బిగించడం నాకు రాదు. ఎలాగోలా ఈరోజు జాడైతే కంప్లీట్ అయిపోయింది. మోటార్ ఆడుతుంది కదా, మోటార్ దగ్గరికి వెళ్ళి కొంచెం మంచినీళ్ళు అయితే తాగాలండి. బాగా దాహంగా ఉంది, జాడు కోసాను కదా, మంచినీళ్ళు తాగేసి ఇంటికి అయితే బయలుదేరిపోతాను. ఇంకా మొక్కజొన్న చేనుకి మూల పురుగు అయితే పడిందండి. ఈరోజు స్ప్రే చేయాలన్నారు, కానీ నేను ఊరు వెళ్దాం అనుకుంటున్నాను. ఏమంటారో చూడాలి. వస్తే కనుక ఇంక ఊరు కూడా క్యాన్సిల్ చేసుకుని మందులో నీళ్ళైతే పోయాల్సి వస్తుంది. ఏమంటారో చూడాలి. బాగా పురుగు అయితే పడిపోయిందండి మూలో. ఈ మడి కొద్దిగా వెనకసీర పెట్టాము. వెనకసీర పెట్టేటప్పుడు బాగా పురుగు అయితే పడిపోయింది. చూసి వాళ్ళ ముందు కొట్టి మళ్ళీ గులుగులు కూడా వేయించాలి. ఇంకేమంటారో చూడాలి. ఇంకా ఈ సంవత్సరం మొక్కజొన్న 2 విడతలుగా పెట్టాల్సి వచ్చిందండి. గింజలు ఒకేసారి ఇవ్వలేదు. 2 విడతలుగా పెట్టేటప్పటికి ఏమైందంటే కొంచెం మెరుగైంది, కొంచెం తరుగైపోయింది. ఇంకా డిమ్మీ దగ్గర అయితే ఇలా సేల పెట్టుకున్నాము. ఎప్పుడైనా సరే మనం మంచినీళ్ళు తాగాలన్నా కొంచెం ఎవరన్నా వాటర్కి బాటిల్ పట్టుకోవడానికైనా ఈజీగా ఉంటుందని చెప్పేసి డిమ్మీలకి ఇలా సేలలు అయితే పెట్టుకున్నాము. బోరు పైకి వెళ్తున్నాయి అనుకో నీళ్ళు, మన కింద పక్కన మంచినీళ్ళు తాగాలి అంటే డిమ్మీ మూత తీసుకోవడానికి అవ్వదు కదా, మళ్ళీ మళ్ళీ బోరు ఆపుకుని వచ్చి డిమ్మీ మూత తీసుకోవాల్సి వస్తుంది. అందుకని ఈసారి ఇలా సేలలు అయితే పెట్టుకున్నామండి. ఐడియా ఎలా ఉందో మీరే చెప్పాలి. మా బ్రౌనీ చూసారా, దారిని పొడుగు వెళ్ళిపోతుంది. వెనక్కి రామ్మ కానీ రావట్లేదు. నాతో పాటు ఇవాళ అది కూడా ఎండలో ఉండిపోయింది. బ్రౌనీకి నాకు ఏ జన్మలో అనుబంధమో కానీ జాడు కోసినంతసేపు చేలో ఏ పని చేసినా నాతో పాటే ఉంటుంది. ఇంటికి వెళ్ళమన్నా వెళ్ళదండి అసలు. నేను అనుకున్నదే అయ్యిందండి. ఎందుకంటే నేను ఇవాళ త్వర త్వరగా జాడు కోసి ఊరు వెళ్దాం అనుకున్నాను. ఇప్పుడు మా వారు వచ్చి మందు కొట్టాలి, డ్రమ్ముల్లో నీళ్ళు పోయి కరెంటు పోతే మళ్ళీ నీళ్ళు ఉండవని చెప్పారు. ఎంత ఆశపడ్డానో ఊరు వెళ్దామని, ఆశ అంతా అడవిలో కాసిన వెన్నెల అయిపోయింది. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. మందులో నీళ్ళైతే పోయాలి. నీళ్ళు పోసి మరి మందు కొట్టేటప్పుడు ఏ టైం అయిపోద్దో. ఇప్పుడైతే డ్రమ్ములు కడిగి డ్రమ్ముల నిండా నీళ్ళు అయితే పోసేద్దాం అనుకుంటున్నా. పొద్దున్నే వచ్చే జాడు కోసేసి ఊరు వెళ్దాం కదా అని, కానీ కుదరలేదు. చూసారా, ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి నాకు అదృష్టం లేదు. ఇంకా మందు కొట్టాలి, సాయంత్రం అయిపోద్ది, మళ్ళీ పాల టైం అయిపోద్ది కదా, ఇంకా ఊరు వెళ్ళేదే కుదరదు ఇంకా. అందుకే ఏది ముందు ముందు ఆలోచించుకుని ఆశ పెట్టుకోకూడదండి. నా విషయంలో మాత్రం అదే జరుగుద్ది. ఎంత ఆశ పెట్టుకుంటానో అంతే నిరాశ మిగిలిపోద్ది అనమాట. ఈ రోజు అయితే ఊరు వెళ్ళటం క్యాన్సిల్. ఇంకా మందు కొట్టి సాయంత్రం వరకు చేలోనే ఉండాల్సిందే, తప్పదు. ఇంకా డ్రమ్ముల నిండా నీళ్ళు పోసి ఇంక ఇంటికి వెళ్ళి అన్నం అయితే తిని వస్తే ఈ లోపు కరెంటు పోయినా మనకి నీళ్ళు ఉంటాయి కదా స్ప్రేలో పోసుకోవడానికి అని చెప్పేసి 2 డ్రమ్ముల నిండా నీళ్ళు అయితే నింపేసి వెళ్దాం అనుకుంటున్నాను. మా వారు వచ్చారు. నేను ఇందాక కోసాను కదా జాడు మోపు, అది ఇంటికాడ వేసొద్దానని వెళ్ళారు. ఆయన వచ్చేసరికి 2 డ్రమ్ములు నింపేస్తే ఇంటికి వెళ్ళి అన్నం అయితే తిని నిదానంగా వస్తాము. మా బ్రౌనీ కూడా నాతో పాటు ఈరోజు చేలోనే ఉండిపోయింది. చూసారు ఎలా వెళ్తుందో. నేనైతే డ్రమ్ములు నింపేసి బయలుదేరాను. నాకంటే ముందే బయలుదేరిపోయింది. ఇంటికి వెళ్ళి మా బ్రౌనీ కొంచెం అన్నం పెట్టుకుని నేను కూడా అన్నం తిని మళ్ళీ రావాలండి.